నమస్తే, welcome to our channel. సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి గోనె ప్రకాష్ రావు. మరి ఈ Gone Prakash Rao A P liquor scam పైన అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏదేమైనప్పటికీ సెప్టెంబర్ చివరి వారంలోగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం ఖాయమంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? ఇంతకీ ఏపీ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి సెప్టెంబర్లో అరెస్ట్ అవుతారా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
గోనె ప్రకాష్ రావు గారు సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి. మరి ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఏపీ లిక్కర్ స్కామ్ పైన ఏమైతే కామెంట్స్ చేశాయో అవి చర్చనీయాంశంగా మారాయి. ఒకసారి ఆయన మాటల్లోనే వినండి.
అంటే ఐదు సంవత్సరాలు నేను అధికారంలో ఉంటా, ఆదరబాదరగా అరెస్టులు చేసి కేసులు పెట్టి గోడలు దునికి దర్వాజాలు వలగొట్టి చేస్తే ఏదైతుందో పబ్లిక్ లో రియాక్షన్ వస్తుంది, చట్టము తన పని తను చేసుకోపోతుందని ఒక ఇన్స్ట్రక్షన్. అంటే వాళ్ళ కార్యకర్తలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎందుకు ఇంకా చర్యలు తీసుకుంటలేని ఆతృత పడుతున్నారు, కానీ తను తొందరపడడం లేదు. ఇంకా నాలుగు సంవత్సరాలు అధికారం ఉండడం ఖాయము. One by one total case establish అయిన తర్వాత క్యాచ్ చేద్దామనే ఉద్దేశం ఉంది. కానీ almost all total perfect ultimate గా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయింది అనేది ఎస్టాబ్లిష్మెంట్ అయింది. ఇప్పటికైనా ఏదైతుందో నేను అనుకుంటున్నా నేను అనుకుంటున్నా నా నేను ఎవరితో చొచ్చి మాట్లాడతలేను, సెప్టెంబర్ లాస్ట్ వీక్ లోపల హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ కావడం ఖాయము, నైన్టీ నైన్ పాయింట్ నైన్.
ఆయన చెప్పినట్టుగా తెలుగు తమ్ముల్లో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కానివ్వండి, అసలు ఇంకా చర్యలు తీసుకోవట్లేదని అసంతృప్తి అయితే ఉందని చెప్తూ ఉంటున్నారు. మరి ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ పక్కా అన్నట్టుగా గోనె ప్రకాష్ రావు గారి వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. ఏమంటారు దీనిపైన మీరు?
గోనె ప్రకాశ్రావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో పెద్దపల్లి నియోజకవర్గం నుంచి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకుడు. ఆయన ఆ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈయన ఏమి చెప్పినా కూడా అది జరుగుతూ ఉంది. గత ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, రాసి పెట్టుకోండి నేను చెప్తున్నానని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన చెప్పినట్టుగానే చంద్రబాబు నాయుడు గారు కనీ విని ఎరుగని విధంగా తొంభై మూడు శాతం స్ట్రైక్ రేటుతో అధికారం చేపట్టడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో గోనె ప్రకాశ్రావు గారు చేసినటువంటి వ్యాఖ్యలు అంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ తమ్ములలో కానీ, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ, లేదా వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉండేటువంటి అసంతృప్తులు కానీ, చాలామంది ఇప్పటి వరకు ఎందుకు జగన్మోహన్ రెడ్డిని ఇంకా అరెస్ట్ చేయలేదు అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు, ఆవేశపడుతున్నారు, ఆవేదన చెందుతున్నారు అనేది మనము ఖచ్చితంగా చెప్పచ్చు. మరి ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారనే తమ్మునేలుసుతో వీడియోలు కోకొల్లలుగా ప్రతి ఒక్క ఛానల్ చేస్తూ ఉంది. మరి దానికి తెరదీస్తూ గోనె ప్రకాశ్రావు గారు సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉంటారు. మరి ఐదు సంవత్సరాలలో ఒక సంవత్సరం అయింది. ఇప్పటి వరకు సంవత్సర కాల వ్యవధిలో మద్యం లిక్కర్ స్కాములో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు అనే పక్కా ఇన్ఫర్మేషన్ నాకున్న అవగాహన మేరకు ఖచ్చితంగా సెప్టెంబర్ లాస్ట్ వీక్ కల్లా అరెస్ట్ చేస్తారనే ఒక అంచనాతో నేను చెప్తా ఉన్నానని చెప్పి చెప్పడం జరిగింది.
మరి ఈరోజు మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క లిక్కర్ స్కాములో, మద్యం స్కాములో almost all money trails Jaganmohan Reddy గారి వరకు జరిగాయి అని ఒక ఎస్టాబ్లిష్మెంట్ అయ్యిందని ఆయన క్లియర్గా చెప్తున్నారు. సో ఆల్రెడీ ఎస్టాబ్లిష్మెంట్ అయ్యింది. ఇప్పుడు ఇది ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ ఎలా అరెస్ట్ చేయాలి, ఏ విధంగా చేయాలి అనే ఆదేశాలు ఇంకా రావడమే తదుపరి భాగము.
ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లో కూడా సిట్ ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేస్తుంది అన్నట్టుగా.
ఇప్పుడు సిట్ ఇప్పటికే మద్యం స్కామ్లో రెండు ఛార్జ్ షీట్లు అయిపోయింది. ఒక్కో ఛార్జ్ షీట్లో ఆస్తులు సీజ్ చేయడం జరిగింది, మనీ డబ్బు దొరకడం దొరికింది, కాల్ డేటా, సంభాషణలు మొత్తం ఏ టు జెడ్ ఉన్నాయి. ఈరోజు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అంటే కనపడని ఒక క్రిమీ లేయర్ గోవిందప్ప బాలాజీ ఎవరండి అయినా భారతీరెడ్డి గారి యొక్క ఆర్థిక వ్యవహారాలు చూసుకునేటువంటి వ్యక్తి, మరి భారతీ సిమెంట్స్లో శాశ్వత డైరెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి. మరి అదేవిధంగా ఈరోజు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఓఎస్డి, మరి వీళ్ళందరూ ఎవరండి? కనపడని ప్రభుత్వాన్ని శాసించేటువంటి ఒక క్రిమీ లేయరు. సో ఇటువంటి లేయరు కూడా ఈ మద్యం స్కాములో మనీ ట్రయల్స్ జరిగాయి, వీళ్ళ వరకు వచ్చాయని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్లో మొదలైనటువంటి ఏదైతే సిట్టు విచారణ, అంటే సిట్టుకు ఆదేశించడం జరిగింది కూటమి ప్రభుత్వం. మరి ఇంత తక్కువ కాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారి వరకు మనీ ట్రయల్స్ జరిగాయని ఎస్టాబ్లిష్ చేసినటువంటి సిట్ ఈరోజు సిట్టును చూసి సిబిఐ కూడా నేర్చుకోవాలని చెప్పేసి చాలామంది ప్రజలు కమెంట్ చేస్తూ ఉన్నారు. అంటే ఈరోజు సిబిఐకి కేసు వెళ్ళింది అంటే అది నీరు గారిపోతుంది అనే తరహాలో ఖచ్చితంగా ఉంది పరిస్థితి. సో ఎనీహౌ మన గోనె ప్రకాశ్రావు గారు ఏ అంచనాతో చెప్పారు, ఏ ఇన్ఫర్మేషన్తో చెప్పారు అనేది మనకైతే ఆయన కాంగ్రెస్ నాయకుడు, ఆయన అదేవిధంగా ఒక మాట చెప్పారండి. ఆ రోజు సిబిఐ కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని బెయిల్ మీద తీసుకురావడానికి నేను కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి మధ్య, జగన్మోహన్ రెడ్డి గారి మధ్య సయోధ్య కురిచే ఒక వ్యక్తిగా నేను కూడా ఉన్నాను. ఆ రోజులో ఆయన చెప్పిన మాట ఏంటంటే, నేను మత పార్టీకి మద్దతు ఇవ్వను అని చెప్పేసి అని చెప్పేసిన తర్వాతనే షర్మిలమ్మ గారు, భారతీరెడ్డి గారు సోనియా గాంధీ గారి దగ్గరికి వెళితేనే ఆ రోజు బెయిల్ వచ్చిందనేది ఆయన కూడా చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు క్లియర్ కట్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా భారతీయ జనతా పార్టీకి ఏ బిల్లు తెచ్చినా మద్దతు, అడిగినా అడగకపోయినా, అంటే ఉపరాష్ట్రపతి ఎన్నిక కానీ, వక్ఫ్ బిల్లు కానీ, ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, ఏదన్నది ఆయన బిల్లు తనకు ఒకటే ఎజెండా. ఈరోజు కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంది అంటే ఆ పార్టీకి బి బిల్లులకు మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారం, అంటే అంతకుముందు ప్రణబ్ ముఖర్జీ గారు రాష్ట్రపతిగా, రాష్ట్రపతి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినప్పటికీ మేము సపోర్ట్ చేశాము, ఏ నెంబరింగ్ ఏం ఉండకూడదు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఉపరాష్ట్రపతి విషయంలో కూడా అదే చెప్పడం జరిగింది. అంటే అవి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు, దానివల్ల మనకు ఉపయోగం లేదు. కేంద్రంలో ఉండే అధికార పార్టీలకు మద్దతు ఇస్తే సో మనకు వచ్చినటువంటి నష్టం ఏం లేదు, మనం దీన్ని నెంబరింగ్ ఏం వద్దు, మేము అప్పుడు ఇదే చేసాం ఇప్పుడు ఇదే చేసామని చెప్పేసి చెప్పుకునే ప్రయత్నంలో భాగంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నిక విషయంలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాల్ చేయడం జరిగింది. సో కాల్ చేస్తే మీరు ఇంకోలా అనుకోమాకండి, మా మేము మాకు ముందు అంటే ఆనాడు శ్రీకృష్ణుడు దగ్గరికి ధర్మరాజు వెళ్తాడు, అదేవిధంగా దుర్యోధనుడు వెళ్తాడు. మరి కృష్ణుడికి తెలుసు మొదటగా వచ్చినది దుర్యోధనుడైనా నిద్ర నటిస్తాడు. సో ఆయన నేనేంది కాళ్ళ దగ్గర కూర్చున్నది అని చెప్పేసి తల దగ్గరికి వెళ్ళి కూర్చున్నట్టు ఈరోజు మళ్ళా ధర్మరాజు రాగానే కళ్ళు తెరిచి మొదటగా ఈయనే వచ్చాడు అని చెప్పేసి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అదే తరహాలో ఈరోజు నాటకానికి తెరలేపారు జగన్మోహన్ రెడ్డి గారు, అంటే బేషరతుగా మద్దతు ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి మనం చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు ఏ టైంలో అరెస్ట్ చేస్తారనేది ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. రాజకీయాలు నాకు నేర్పుతారా, నలభై ఏళ్ళు నాకు ఏమీ తెలియకుండా రాజకీయాలు చేశానా, ఎప్పుడు ఎక్కడ ఏది చేయాలో ఎవరికి చెప్పాలో మాకు తెలియదా అని చెప్పేసి ఆయన మీడియా ముందు కూడా చెప్పడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా రాబోయే రోజుల్లో తగిట తందాన అయితే మనం ఖచ్చితంగా చెప్తాం.
ఏపీ లిక్కర్ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవడం ఖాయమని చెప్పి షణ్ముఖ్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్కారం.